చాలా వరకు kidney transplant చేస్తూ ఉంటారు. ఆ kidney transplant అయిన తర్వాత వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
kidney transplant అయిన వాళ్ళకి ఫస్ట్ 3 to 6 months చాలా క్రూషియల్గా ఉంటుందండి. జనరల్లీ వాళ్ళని ఐసోలేట్ అయిపోమని చెప్తాం. అంటే వాళ్ళకి ఒక సపరేట్ రూము అండ్ వాళ్ళ రూమ్లోకి జనరల్లీ ఎవరిని అలో చేయకుండా ఉండడము, చాలా తక్కువ ఫర్నిచర్ పెట్టుకోవడము, వాళ్ళకి సపరేట్ వాష్రూమ్ పెట్టడము, ఆ వాష్రూమ్ వేరే వాళ్ళు యూజ్ చేయకుండా ఉండడము, ఇవన్నీ చెప్తాం అనమాట. సో ఇది ఫస్ట్ 3 to 6 months ఎందుకు చెప్తామంటే ఫస్ట్ 3 to 6 మంత్స్లో మనకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల కానీ మందుల వల్ల కానీ చాలా హై డోసెస్లో ఇస్తూ ఉంటాం అనమాట. సో ఈ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి జనరల్ పబ్లిక్లో మనం తిరగనిస్తే కనుక వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ డోసెస్ అనేవి మనం 3 మంత్స్ తర్వాత చిన్నగా తగ్గించుకుంటూ వస్తాము. By the end of 6 months ఈ డోసెస్ అనేవి చాలా మినిమల్గా ఉంటాయి. ఇట్లా అప్పుడు వాళ్ళకి కొంచెం రెస్ట్రిక్షన్స్లో తీసేస్తూ ఉంటాం అనమాట. అంటే బయటికి వెళ్ళొచ్చు కొంచెం, కానీ మాస్క్ పెట్టుకోవాలి. బయటికి వెళ్ళొచ్చు కానీ క్రౌడెడ్ ప్లేస్లోకి వెళ్ళకూడదు. బయట తినొచ్చు కానీ అన్హైజీనిక్ ప్లేస్లో తినకూడదు. ట్యాబ్లెట్స్ మిస్ చేసుకోకూడదు. అట్లా first 6 months is very crucial. దాని తర్వాత చిన్నగా రెస్ట్రిక్షన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కానీ ఎంతో కొంత రెస్ట్రిక్షన్స్ లైఫ్ లాంగ్ ఉంటూనే ఉంటాయి.
సో వాళ్ళు నార్మల్ పీపుల్ లాగా ఉండలేరా?
నార్మల్గా చెప్పొచ్చు with some restrictions, mild restrictions. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళొచ్చు కానీ మాస్క్ పెట్టుకోవాలి, బయట తినొచ్చు కానీ ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. సో వీటిని నా ఉద్దేశం రెస్ట్రిక్షన్స్ అనకూడదు. Maybe they are leading a healthy life అంతే.
ఓకే.